అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున తల్లికి వందనం పథకం అయితే ప్రారంభమైంది. దాదాపు 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి 8,425 కోట్ల రూపాయలను విడుదల చేస్తూ జీవో అయితే విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి నిన్నటి నుంచి విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు పడలేదు చాలామందికి. మరి డబ్బులు పడకపోవడానికి ఇంకా ప్రభుత్వం చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా నిన్నైతే అధికారికంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి మనకు డబ్బులు జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఈరోజు ఏ జిల్లాల వారికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి, మరి ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వేస్తారు అనే విషయాన్ని తెలియజేస్తాను. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, మరి ఖచ్చితంగా ఈ మూడు ఉండాలి. ఎన్పిసిఐ లింక్ ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈరోజు ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు రావు అని చెప్పే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ తెలుస్తాయి ఈ వీడియోలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. వెంటనే వీడియోను లైక్ చేసేయండి, ఆలోచించొద్దు. ఎదురుగా కనిపిస్తున్న లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు కూడా మీ derangula Mahesh ఛానల్ మీకు జెన్యున్గా అందిస్తూ ఉంటుంది. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకు క్షణాల్లో ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి అందిస్తూ ఉంటాను. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు ఈరోజు ఏ జిల్లాల తల్లుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి విద్యార్థులకు విద్యార్థి మిత్ర కిట్ కూడా పంపిణీ చేస్తున్నారు. మీ పిల్లలను ఖచ్చితంగా మీరు స్కూళ్ళకు పంపిస్తేనే మీకు పిల్లలకు విద్యార్థి మిత్ర కిట్ అనేది పంపిణీ చేయబడుతుంది. 20 తారీఖు వరకు మాత్రమే ఇస్తారు. కాబట్టి విద్యార్థి మిత్ర కిట్ కూడా మీ పిల్లలు తీసుకోవాలంటే స్కూళ్ళకైతే పంపించండి ఈ రోజు నుంచి అయినా.
మరి రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఒక జీవో కూడా విడుదల చేసిన జీవో ఇక్కడ నేను మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. ఆ జీవో విడుదలైతే చేసింది నిన్నటి రోజున. మరి నిన్నటి నుంచే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు దాదాపు 85 లక్షల మంది విద్యార్థులు చదివి ఉంటే, గత ఏడాది ఈ వేసవి సెలవులకు ముందు 85 లక్షల మంది పిల్లలు చదివి ఉంటే అక్కడ 85 లక్షల మందిలో కేవలం 67 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పేసి 67 లక్షల మంది విద్యార్థులకు మాత్రమే అర్హత ఉందని, మరి 67 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకాన్ని నిన్నటి నుంచి కూడా జమ చేసినట్లు, అంటే డబ్బులు నిన్న విడుదలయ్యాయి, పరిపాలనా అనుమతులు కూడా వచ్చి జీవో కూడా మీరు చూశారు కదా, మరి జీవో కూడా విడుదలైంది. మరి ఒక తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి నిన్న విడుదల చేసినా కూడా నిన్న ఎవరికి కూడా డబ్బులు పడలేదు. మరి ఈ రోజు నుంచి కూడా అధికారికంగా నిన్న ఎందుకు డబ్బులు పడలేదంటే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏడాది పాలన పూర్తయింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. నిన్న సుపరిపాలన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం ప్రజాప్రతినిధులంతా కూడా ఈ సుపరిపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. దానివల్ల మనకు ఎక్కడా కూడా ఏ పథకాలు అమలు కాలేదు. నిన్న ఇవ్వాల్సినటువంటి స్పౌస్ పింఛను కూడా వాయిదా వేశారు. మరి ఇక్కడ ఆ విధంగా ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క విజయోత్సవ ర్యాలీలు కూడా చేయడం జరిగింది నిన్నటి రోజున. దానివల్ల మనకు జీవో విడుదల చేసి ఆమోదం తెలిపినా కూడా ఆ డబ్బులు అయితే పడలేదు. మరి ఈ రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని మహిళలకు కూడా కొంతమందికి మాత్రమే పడతాయి. ఒకేసారి 67 లక్షల మందికి డబ్బులు రావాలంటే మనకు అంత ఈజీ కాదు. కాబట్టి విడతల వారీగా అంటే రోజుకు కొంతమందికి చొప్పున, మరి రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు వేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి డబ్బులు జమ కావాలి అంటే ఈ రోజు నుంచి మీకు జమ కావాలి అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒక 3 పనులు మీరు ఆల్రెడీ చేసుకుని ఉండాలి. మనకు ఆల్రెడీ ప్రభుత్వం అయితే ఇవన్నీ కూడా చేసుకుని జూన్ 5వ తారీఖు లోపే ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవాలని చెప్పింది. మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు ఎటువంటి సమస్య ఉండదు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి, తల్లి అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి 67,22,000 మంది తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావాలంటే మీరు మొట్టమొదటిగా చేసి ఉండాల్సిన పని ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ చేసుకోవడం, నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అంటారు ఎన్పిసిఐ అంటే. మరి మీ యొక్క ఎన్పిసిఐ లింకు చేసి ఉండాలి. మీ యొక్క బ్యాంకు లేదా ఏ ఖాతా అయినా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా లేకపోతే ఏ అకౌంట్ అయినా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకుని ఉండాలి. ఎక్కువ శాతం మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి తొందరగా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. గ్రామీణ ప్రాంత బ్యాంకులు కానీ మరి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకైతే తొందరగా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. దీంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పిల్లలు ఖచ్చితంగా నమోదై ఉండాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను కూడా ఇక్కడ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ పిల్లలు ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చూసుకుని ఉండాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను గతంలో కూడా. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఈకేవైసీ, మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఈకేవైసీ అంటే ప్రతి తల్లి కూడా సచివాలయాల్లో వేలిముద్ర అనేది వేసి ఉండాలి. అంటే గతంలో వేశారు చాలామంది మహిళలు. మరి గతంలో ఉన్నటువంటి డేటా ప్రకారమే ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా ఇక్కడ ఆ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తుంది. ఒకవేళ ఎవరైనా సరే, అంటే కొంతమందికి డౌట్ ఉంది, మరి ఎవరికైనా సరే పిల్లలకు తల్లి కనుక చనిపోయి ఉంటే మరి ఎవరికి అమ్మఒడి, ఈ పిల్లలకు అమ్మఒడి వస్తుందా రాదా అని చెప్పి అడిగారు. మరి వాళ్ళ నాన్న ఆధార్ సీడింగ్ ద్వారా వారికి యొక్క తల్లికి వందనం పథకాన్ని వేస్తామని చెప్పారు. మరి ఇవన్నీ కూడా చేయాల్సింది సచివాలయాల్లో. మరి ప్రభుత్వం నిన్న డబ్బులు అధికారికంగా చెప్పారు కాబట్టి, జీవో కూడా విడుదల చేశారు కాబట్టి మనకి ఈ రోజు నుంచి అధికారికంగా మనకు అర్హుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి, అర్హులైనటువంటి తల్లుల ఖాతాల్లోకి. మరి ఇవన్నీ కూడా సరిచేయడం జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి తల్లి చనిపోయి ఉంటే కనుక వారి పిల్లలకు తండ్రి ఆధార్ తీసుకుని డబ్బులు అయితే వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివినటువంటి పిల్లలకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈసారి 1వ తరగతిలో చేరేటువంటి పిల్లలకు, అలాగే ఈసారి ఇంటర్ మొదటి సంవత్సరం అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరేటువంటి పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. చాలా పర్టికులర్గా మనకు ఈ సుపరిపాలన కార్యక్రమంలో కూడా నిన్నటి రోజున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ, cm Chandra Babu నాయుడు గారు కానీ కొన్ని విషయాలను అయితే వారు వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి ఈ సుపరిపాలన కింద ఇప్పటికే మనకు పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా అందించాం. దీపం 2 పథకం కానీ, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే మనకు పెన్షన్లు కానీ, ఇప్పుడు తల్లికి వందనం పథకాన్ని ఇవన్నీ కూడా ఇచ్చామని చెప్పేసి మరింత ఫస్ట్ టర్మ్ అయిపోయింది, ఇక రెండో టర్మ్లో మరింత మెరుగ్గా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కూడా ఈ సూపర్ 6 పథకాల అమలుకు కట్టుబడి ఉన్నాం మేము, ఖచ్చితంగా ఈ సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. మరి ప్రభుత్వం చెప్పేసింది, మరి డబ్బులు వస్తాయా రావా, మరి ఇస్తారా ఇయ్యరా, ఎవరికి ఇస్తారు ఏంటి, మరి ఎలా చూసుకోవాలి ఏంటి అంటున్నారు. మీరు అన్నిటికీ కూడా ఒకటే సమాధానం, మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ప్రభుత్వం దీనిపైన పూర్తి స్థాయి విధి విధానాలు ఇప్పుడు విడుదల చేస్తామని చెప్పారు. మరి ఎందుకంటే ఈ తల్లికి వందనం అనేది ఒకరిద్దరికి కాదు, 67,22,000 మందికి పైగా తల్లుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. కాబట్టి మరి వీరికి ఏదైనా సమస్య ఉండి డబ్బులు పడకపోతే కూడా కారణాలన్నీ కూడా తెలుసుకుని దాని ద్వారా మళ్ళీ కూడా సచివాలయాల్లో ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. మరి అక్కడ అవన్నీ కూడా సరిచేసుకుంటే మీ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది, ఒక్క పిల్లాడికి ఏమి ఇవ్వట్లేదు, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కూడా పిల్లలు ఆ పిల్లల తల్లికి ఈ యొక్క డబ్బులు అయితే అందజేస్తున్నామని చెప్పేసి ఆ తల్లులందరికీ కూడా ప్రభుత్వం అయితే మరొక స్పష్టం చేసిందనమాట. డబ్బులు ఖచ్చితంగా వేస్తున్నా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఈ రోజు నుంచి కూడా జమ అవుతాయి. ఒకసారి మీరు తల్లులంతా కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మరి గతంలో ఉన్నటువంటి రూల్స్ ప్రకారమే ప్రభుత్వం ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు ఎవరికైనా పడుంటే ఖచ్చితంగా ఏ జిల్లా ఎవరికి పడ్డాయనేది కామెంట్ చేయండి. మిగిలిన వారు కూడా తెలుసుకోవడానికి వారికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.